జై భీమ్. ఈరోజు 134వ అంబేద్కర్ జయంతి సందర్భంగా దేశ ప్రజలందరికీ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. ముఖ్యంగా అంబేద్కర్ అనే వ్యక్తి గనక ఈరోజు లేకుంటే భారతదేశము విధానం వేరే తిరిగి ఉండేది. ఇప్పటికే భారతదేశం ముక్కలు ముక్కలై ఉండేది. భారతదేశంకి అంబేద్కర్ గారు అందించినటువంటి స్ఫూర్తితో, అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంతో ఈరోజు భారతదేశం ఒక యూనిటీగా ఉంది. కాబట్టి భారతదేశ రాజ్యాంగాన్ని రక్షించాల్సిన బాధ్యత ఈ భారతీయులందరి మీద ఉంది. కానీ కొంతమంది కొన్ని వర్గాలకు పరిమితమైనటువంటి వ్యక్తిగా అంబేద్కర్ని భావించడం వల్లనే ఈరోజు అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలు కూడా ఘనంగా నిర్వహించలేకపోతున్నారు. ఓన్లీ దళితుల కోసమే, దళితులు గిరిజనుల కోసమే అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసినట్టుగా భావించి ఈ ఏదో ఉత్తుత్తి మీటింగులు పెట్టడము, జయంతులు జరపడమే జరుగుతుంది. కాబట్టి అసలు దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహించాలని నేను కోరుకుంటూ ముగిస్తున్నాను.